Hi sir.
రేపు ఏపీలో ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటారు మీరు?
ఆంధ్రప్రదేశ్కు జగన్మోహన్ రెడ్డి ద్వారానే అభివృద్ధి, సంక్షేమము, పేదల అభివృద్ధి, సామాజిక న్యాయము అన్నీ జగన్మోహన్ రెడ్డి ద్వారానే ఈ 5
కొద్ది గట్టిగా మాట్లాడు.
సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి ద్వారానే సాధించి చూపించాడు. ఆంధ్రప్రదేశ్కు జగన్మోహన్ రెడ్డి అనే జగనే ముఖ్యమైన సీఎం.
మరి చంద్రబాబు వాళ్ళు డెవలప్మెంట్ మేం చేస్తాము, జగన్ వల్ల డెవలప్మెంట్ కాలేదు, IT రాలేదు అంటుండు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు సచివాలయం పేరిట 1100 రూపాయలతో తాత్కాలిక సచివాలయం కట్టాడు. ఇక్కడ కేసీఆర్ 600 రూపాయలతో పర్మనెంట్ సచివాలయం కట్టాడు. దానికి దీనికి డిఫరెంట్ చూడండి. అక్కడ ఎంత అవినీతి జరిగిందో, ఇక్కడ ఎంత నీతి పర్మనెంట్ బిల్డింగ్ వచ్చిందో మీకే తెలియాలి.
చంద్రబాబు నాయుడు ఏమంటుండంటే ఓన్లీ IT ఒక్కటి డెవలప్ అయితే స్టేట్ డెవలప్ అయినట్టు అన్న విధంగా మాట్లాడుతున్నారు. IT develop అయితే స్టేట్ డెవలప్ అయినట్ట?
IT ఒకటి అంటే ఎట్లంటే రైతులు ఉన్నారు, శ్రామికులు ఉన్నారు, కర్షకులు ఉన్నారు, కూలీలు ఉన్నారు, వీళ్ళంతా డెవలప్ వాళ్ళు కాలదా? IT department అంటే చదువుకున్న వాళ్ళు IT వాళ్ళు వెళ్తారు. IT ఒకటి డెవలప్ అయితే మిగతా వాళ్ళండి అది అర్థం చేసుకోవాలి కదా. కర్షకులు, కార్మికులు, పేదలు, బడుగు బలిగిన వర్గాల వారు ఏ విధంగా డెవలప్మెంట్ అవుతారు? వాళ్ళకి ఎడ్యుకేషన్ కావాలి కదా. అందుకే కదా నాడు నేడు అని పథకం పెట్టి స్కూళ్ళను డెవలప్మెంట్ చేసి విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్ది ఇంటర్నేషనల్ స్కూల్స్తో టైఅప్ అయ్యి ఆ విధంగా విద్యార్థులను డెవలప్ చేస్తేనే వాళ్ళ కుటుంబాలు, ఆ పిల్లలు రేపొద్దున IT employees అవుతారు, వాళ్ళ కుటుంబం బాగుపడుతుంది. ఆ విధంగా చేస్తున్నారు కదండి జగన్మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడు కొంత ప్రతిపక్షాల వాళ్ళు ఏమంటారంటే, ఇప్పుడు కొంతమంది మీడియా ముందర కానీ IT job చేసేటోళ్ళు స్టేట్ డెవలప్మెంట్ అంటే ఓన్లీ IT employees మాత్రమే అని వచ్చేసి, రెండోది ఇప్పుడు అమ్మ ఒడి అంది ఇస్తున్నాడు కదా, అవి అనవసరం అంటున్నారు. దానికి కారణం వాళ్ళకు రావు కదా, ఎలాగో IT ఎంప్లాయీలకు రావు, ఈ పేదలకు రావడం వాళ్ళు ఓర్చుకోలేక మాట అంటారంటవా?
ఆంధ్రప్రదేశ్ విభజించే టయానికి ఆంధ్రప్రదేశ్ అక్షరాస్యత చాలా బిలో ఉంది. బాల కార్మికులు అనే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వీళ్ళ ద్వారా చదివిస్తే స్టేట్ ఆటోమేటిక్గా వాళ్ళు డెవలప్ అవుతారు, స్టేట్ డెవలప్ అవుతుంది అనే ఉద్దేశంతోనే అమ్మఒడి పథకం పెట్టారు. పిల్లలను బడికి పనికి పంపించకుండా బడికి పంపిస్తే మన స్టేట్ బాగుపడుతుందని ఇప్పటి నుండి పునాదేసి 10 సంవత్సరాల తర్వాత ఆ వాళ్ళు IT employees కావచ్చు, సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఎంప్లాయ్మెంట్ చేసుకుంటారు. ఆ విధంగా డెవలప్మెంట్ చేసుకోవడానికి అమ్మఒడి పథకం పెట్టారు.
అన్న,
వాళ్ళకి తెలియదు కదా IT వాళ్లకు.
షర్మిల వల్ల ఎవరికి ప్లస్ ఎవరికి మైనస్ అన్న?
షర్మిల వల్ల ఎవరికి ప్లస్ లేదు, ఎవరికి మైనస్ లేదు. ఆమె ఊరికే వచ్చింది, ఏదో ఆమె పాత్ర 0.5% ఉంటుంది అనుకుంటున్నాను.
అంటే ఫ్రీ పథకాలు ఇస్తున్నారు, జనాలను సోమరిపోతులు చేస్తున్నారు అంటారు, ఎంతవరకు నిజం?
ఫ్రీ పథకాలంటే ఆయన ఏం ఫ్రీగా ఇవ్వడం లేదండి. మహిళా అభ్యున్నతి కొరకు మహిళ ఒక వ్యాపారం పెట్టుకొని తన సొంతంగా తాను నిలబడడానికి ఏదో గవర్నమెంట్ తరఫున తగిన ఆర్థిక సాయం చేస్తున్నారు తప్ప ఫ్రీ పథకం అంటే ఏమి లేదు. ఇప్పుడు చేయూత పథకం ఉంది, 18,750 రూపాయలు ఇస్తున్నారు. ఆ 750 రూపాయలకు ఆమె ఒక 30,000 రూపాయలు వేసుకుని ఒక చిన్న వ్యాపారం పెట్టుకోవచ్చు, ఒక గేదెల ఫామ్ పెట్టుకోవచ్చు, డైరీ ఫామ్ పెట్టుకోవచ్చు. ఆ విధంగా డెవలప్మెంట్ కానికే డబ్బులు ఇస్తున్నది. ఏ డబ్బులు ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా ఎట్లా డెవలప్ అవుతారు చెప్పండి? ఫ్రీ అంటారు దాన్ని, మీరే చెప్పండి.
సరే, ఎలా ఉంది చంద్రబాబు పాలన? ఎలా ఉండేది ఇంతకుముందు?
చంద్రబాబు పాలన జన్మభూమి కమిటీలన్నీ ఉన్నాయి. ఆ కమిటీల ద్వారా లంచాలు, రికమెండేషన్లు, పేదవానికి ఏ పళ్ళము అందేది కాదు. ఇప్పుడు ఈయన వచ్చే ద్వారా వాలంటీర్ వ్యవస్థ ద్వారా 1వ తారీఖు పెన్షన్, 45 సంవత్సరాలకు డబ్బులు, అమ్మ ఒడి, రైతు భరోసా, ఇన్ని పథకాలు నవరత్నాలు పెట్టిన తర్వాత ఎవరే రండి పేదవాళ్ళు తీసుకున్న తర్వాత ఓటేయడం వాళ్ళ ఇష్టం అది.
అంటే మద్యపాన నిషేధం అన్న అది అమలు చేయలేదు అంటున్నారు కదా.
మద్యపాన నిషేధం అంటే ఏం చెప్తామండి, ఇప్పుడు రేట్లు పెంచితే అక్కడ భయపడితే అనేటికి తాగకుండా ఉంటాడని దాని ద్వారా చేసేది తప్ప ఇంకా రేట్లు పెంచితే ఇంకా ఎక్కువ అవుతుందని మనం ఊహించలేదు కదా. చేస్తాం, దాన్ని కూడా నిదానంగా ప్రణాళిక రూపొందించి 5 సంవత్సరాల్లోనే ఎవరు చేయలేరు, ఏ మినిస్టరు ఏ ముఖ్యమంత్రి చేయలేరు. కావున ఒక 5 సంవత్సరాలు టైం ఇవ్వండి, పూర్తిగా మద్యపాన నిషేధం చేసి చూపిస్తాడు.
ట్రోల్ చేసే వాళ్ళకి ఏమని చెప్తారని
ట్రోల్ చేసే వాళ్ళకు next CM AP CM Jaganmohan Reddy.
2020.